బంగాళాఖాతంలో ప్రస్తుతానికి రెండు అల్పపీడనాలు ఏర్పడి కేంద్రీకృతమైతే అయ్యున్నాయన్నమాట. అయితే ముఖ్యంగా ఈ రెండు అల్పపీడనాల్లో ఏ యొక్క అల్పపీడనం ప్రభావము మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువగా చూపించబోతుంది. సో ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు ఎన్ని రోజుల పాటు ఈ తుఫాన్ల వల్ల వర్షాలు అనేటువంటివి ఏ జిల్లాల్లో భారీగా కురవబోతున్నాయి, ఈ వివరాలన్నిటి గురించి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను. మీరందరూ తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. అలాగే ప్రస్తుతానికి మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి తెలియచేయండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే సో ప్రస్తుతానికైతే మనకు ఈ యొక్క బంగాళాఖాతంలో రెండు అల్పపీడనాలు అనేటువంటివి అయితే కేంద్రీకృతం అయి ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడొచ్చు. సో ఈ యొక్క శ్రీలంక ప్రాంతం సమీపంలో ఒక అల్పపీడన ఏర్పడి ఇది తీవ్ర వాయుగుండంగా అయితే మారుతూ ఉందన్నమాట. అండ్ అలాగే ఈ యొక్క అండమాన్ దక్షిణ అండమాన్ నికోబార్ దీవుల దగ్గర ఇంకొక అల్పపీడన ద్రోణి అయితే ఏర్పడింది. యాక్చువల్గా ఈ యొక్క అల్పపీడనము తీవ్ర తుఫాన్గా మారి, ఓకేనా, సో దాని తర్వాత మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు అయితే దూసుకొస్తుందని ఆల్రెడీ వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. సో మనకు ఇదివరకే ఈ యొక్క వెదర్ రిపోర్ట్ ఇమేజ్లో సో ఇదే విధంగా ఈ తుఫాన్ అనేది కదిలి ఈ దిశకైతే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడికి వచ్చి కేంద్రీకృతమయ్యి మనకు ఇక్కడ తీరం అయితే దాటేసింది. బట్ ఇప్పుడు అలా లేదు, మనకు ఈ తుఫాన్ ప్రభావం అనేటువంటిది అస్సలు రావట్లేదు అనమాట. ఇది మనం మన ఏపీ రాష్ట్రానికి దగ్గరగా అయితే అసలు రావడం లేదు, ఓకేనా. సో ఇది ఇక్కడే కేంద్రీకృతమయ్యి ఇక్కడే తీరం అయితే దాటేస్తుంది అనమాట, ఓకేనా. సో దీని దీంతో మనకు అవసరం లేదు, ఎందుకంటే ఇది మనకు దగ్గరకైతే రాదు, దీనివల్ల మనకు వర్షాలు ఎటువంటివి అయితే రావడం లేదనమాట. సో మెయిన్ వచ్చేసి మనకు ఈ యొక్క అల్పపీడనం అండి. ఈ శ్రీలంక ప్రాంతం సమీపంలో ఏర్పడి కేంద్రీకృతమైంది కదా, ఈ యొక్క అల్పపీడనం ప్రభావంతోనే మన ఏపీకి రానున్నటువంటి పది రోజుల పాటు పది పదహైదు రోజుల పాటు మనకు వచ్చే నెల ఏడు ఎనిమిదో తారీఖుల తారీఖుల వరకు కూడా వర్షాలు ఎటువంటివి అయితే కంటిన్యూగా కురిసేందుకు ఛాన్స్ అయితే ఉన్నాయండి. ప్రస్తుతానికి మనకు అనగా ఇరవై ఆరో తారీఖుకి ఈ అల్పపీడనాలు అనేటువంటివి ఇక్కడ ఒకటి ఇది ఈ ప్లేస్లో అయితే కేంద్రీకృతం అయితే ఉంటాయన్నమాట. అంటే రేపటికి, ఓకేనా, ఇరవై ఆరో తారీఖు కల్లా. అది మనకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖుల కల్లా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు ఈ వెదర్ రిపోర్ట్ ఇమేజ్లో. ఒక్క సెకండ్ మీకు ఆ రిపోర్ట్ ఇమేజ్ కూడా చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ చూడొచ్చు, ఈ సెకండ్ ఇమేజ్లో కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మీరు సో ఇది మనకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులకు ఆ తుఫాన్ అనేది ఇక్కడికైతే వచ్చేసింది అనమాట. ఈ శ్రీలంక దగ్గర ఏర్పడినటువంటి తుఫాను ఈ దిశగా కదిలి, ఓకేనా. సో ఇక్కడికైతే వచ్చేసింది. ఆల్మోస్ట్ ఆల్ మనకు ఈ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు దగ్గరకైతే వచ్చేసింది. వాటి మీదే ఫుల్ ఎఫెక్ట్ అయితే చూపించబోతుంది అనమాట. ఎక్కువగా తిరుపతి, చిత్తూరు, అనంతపురము, కడప, కర్నూలు, నెల్లూరు, కావలి, విశాఖపట్నం, సారీ ఈ యొక్క నాయుడుపేట, శ్రీకాళహస్తి, వెంకటగిరి, గూడూరు, ఓకేనా, ఈ తడ, సూళ్ళూరుపేట ఈ ప్రాంతాలన్నిటికీ కూడా ఫుల్గా వర్షాలు అనేటువంటివి దుమ్ము దుమ్ముగా అయితే పడబోతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులో ఆ రెండు రోజుల్లో ఖచ్చితంగా మనకు స్కూల్స్కి కాలేజెస్కి హాలిడేస్ అనేటువంటిది ఖచ్చితంగా ఇచ్చేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. ఎందుకంటే ఎక్కువ ఎఫెక్ట్ అయితే మన దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు, రాయలసీమ జిల్లాలకు ఉంది. ఇకపోతే ఈ యొక్క ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా వాటికి ఎఫెక్ట్ ఉండదా అంటే వాటికి కూడా ఎఫెక్ట్ ఉంటుంది. బట్ అంత ఎఫెక్ట్ అయితే ఉండదు. కురిస్తే మోస్తరుగా వర్షపాతం అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. అది కూడా ఈదురుగాలు, చదుగా చలిగాలితో కూడుకున్నటువంటి వర్షాలు అనేటువంటివి నమోదవుతాయి అన్నమాట. బట్ మనకు ఈ ద్రోణి అనేది ఇక్కడిక్కడే తిరుగుతూ ఉందన్నమాట. ఎప్పటి వరకు ఏడు ఎనిమిదో తారీఖుల వరకు, డిసెంబర్ ఏడు ఎనిమిదో తారీఖుల వరకు ఇక్కడిక్కడే కేంద్రీకృతమై ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంది. ఇది తీరం అయితే దాటడం లేదు, ఓకేనా. సో ఇన్ కేస్ తీరం దాటితే ఇది మళ్ళా వెనక్కి వచ్చి ఇట్లాగే వచ్చి ఇటు సైడు అరేబియా సీస్లో తీరమైనా దాటేసేయాలి. లేదు అనుకుంటే ఇది ఇక్కడే కేంద్రీకృతం అయితే అవుతూ ఉందన్నమాట. లేదు అనుకుంటే ఈ దిశగా వెళ్ళిపోవాలన్నమాట, ఓకేనా. సో కాబట్టి అందువల్ల మీకు చెప్తూ ఉన్నాను, ఆల్మోస్ట్ ఆల్ మనకు నెక్స్ట్ మంత్ డిసెంబర్ మొదటి వారం మొత్తం కూడా వర్షాలు అనేటువంటివి అయితే ఉండేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. బట్ చెప్పలేం కదా, ఈ ఇక్కడ ఒకటి ఏర్పడింది కదా ఈ వెదర్, ఈ యొక్క అల్పపీడనం అనేది యాక్చువల్గా ఈ దిశగా కదులుతూ వస్తుందని ఇదివరకు మనకు ఈ వెదర్ రిపోర్ట్ ఇమేజ్లు అయితే ఉండిందనమాట. వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పారు, భారత వాతావరణ శాఖ నిపుణులు కూడా. బట్ ఇదేంటంటే మనకు ఇది అక్కడికక్కడికి ఏర్పడి మనకు తీరం అయితే దాటేసింది అనమాట. ఈ తుఫాను మనకు అంత ప్రభావం అయితే రాదు, అసలు రాను కూడా రాదు, అది అక్కడికక్కడే తీరం అయితే దాటేస్తుంది. సో కాబట్టి ఎప్పటికెప్పుడైనా మనకు వాతావరణంలో అనుకూలతను బట్టి చేంజెస్ అనేటువంటివి జరగవచ్చు. ఏమో మేబీ ఇది కూడా పైకి రాకుండా ఇలాగే వెళ్ళిపోయి తీరం అయితే దాటేసేయచ్చు అనమాట. ఇక్కడ ఏర్పడినటువంటి తుఫాను చెప్పలేం కదా, రేపటికి రేపే మనకు ఈ మార్పులు అనేటువంటివి అయితే జరగవచ్చు. సో అది మనకు మనం ముందుగానే ప్రెడిక్ట్ చేసేది చెప్పలేం. బట్ మనకి ఈ యొక్క వెదర్ రిపోర్ట్ ఇమేజ్ ప్రకారం అయితే చెప్తూ ఉన్నాం, ఓకేనా. అదిగాక వాతావరణ శాఖ అధికారులు రిలీజ్ చేసినటువంటి న్యూస్ ప్రకారం కూడా మీకైతే ఇన్ఫామ్ చేస్తూ ఉన్నాను. బట్ నేను ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ అనేటువంటివి క్లియర్ కట్గా అయితే అందజేస్తూ ఉంటానండి. ఇది మనకు దీంతో అసలు అవసరం లేదు, ఇది మనకు అంత ఎఫెక్ట్ అయితే రాదు. ఇదే మనకు మెయిన్ ఇప్పుడు ప్రస్తుతానికైతే. యాక్చువల్గా ఇది కూడా ఇలా వెళ్ళిపోయి తీరం అయితే దాటేసింది, ఇక్కడికైతే వెళ్ళిపోయింది అనమాట. బట్ మళ్ళీ మనకి ఇది వెనక్కి వచ్చింది ఇట్లా, ఓకేనా. సో చూడొచ్చు మీరే ఇక్కడ దీన్ని బట్టి అయితే అబ్జర్వ్ చేయొచ్చు, వాతావరణ పరిస్థితులు ఎప్పటికప్పుడు చేంజెస్ అయితే అవుతూ ఉన్నాయండి. సో అందువల్ల చెప్తున్నాను, మీరు అందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. ఈ తుఫాన్లు అనేటువంటివి వస్తూ ఉన్నాయి, ఓకేనా, మళ్ళీ వెళ్తూ ఉన్నాయి, మళ్ళీ కూడా వస్తూనే ఉన్నాయి. అంటే టైం ఈ వాతావరణ శాఖ అధికారులు చెప్పిన విధంగా అంచనా వేసిన విధంగా అయితే రావడం లేదనమాట. అదొక అది ముఖ్య గమనికగా చెప్పుకోవచ్చు, ఓకేనా. Thanks for watching this one.